అందరూ?
మీ దయ వల్ల బాగానే ఉంది.
అమ్మా, ఎందుకు అంత పెద్ద మాట మాట్లాడి?
బాగుందంటే దయ వల్ల.
అన్న, ఒకసారి లాస్ట్లో ముందుకు రారా. Good morning. Good morning. ఈ ఆమన్గల్ ఎంతమంది ఉన్నారు సార్? ఆమన్గల్, ఓన్లీ ఆమన్గల్. చేతులు లేపండి, ఏం కాదు. ఒకసారి ప్లీజ్, నా కోసమే ప్లీజ్. ఓన్లీ ఆమన్గల్ లోకల్. చేతులు లేపు ఆమన్గల్ వాళ్ళకు. అరే, ఇది లెక్క. ఆమన్గల్ డ్రెస్ వేసుకున్నవారు, అవునా కదా? కది మందరు ఎవరు? బైక్. మా ఇంటి పక్కన మీటింగ్ అయితే మనకు దీని తెలుస్తుందా? తెలుస్తుందా? దీని వాళ్ళు తెలుస్తుందా? తెలియదు. అది లెక్క, ఏం కాదు, don't worry. ఈరోజు చెప్తూ వస్తలేరు మనోళ్ళు? చెప్తూ వస్తురా? వస్తలేరు. అంటే దానికి కారణం ఏంది? వాళ్ళకి ఏందో ఇంకా అర్థం కాలే అంతే. ఇప్పుడు నీకు 10, 20 వస్తుంది కానీ అర్థమైతలేదు. ఒక 50 వస్తే అర్థమవుతుందా? అర్థం కాదా? అదే ఒక లక్ష వస్తే, అదే ఒక కారు వస్తే అప్పుడు అర్థమైతే అప్పుడు వస్తారు. ఒకరిని ఫిగర్ చేయకురి, వాళ్ళు రాలే అని బాధపడకురి, గాబా గాబా కాకురి. ఓకేనా? రెడీయా? ఇక్కడ కొత్త ఎంతమంది వచ్చారు ఈరోజు ఫస్ట్ టైం మీటింగ్కి? ఫస్ట్ టైం మీటింగ్కి వచ్చారు ఎంతమంది? ఈ రోజే ఫస్ట్ టైం వేస్టేజ్ మీటింగ్కి వచ్చేసారు వాళ్ళు. ఇంతేనా? పాతేనా? Okay, right. So first of all sir, దేనికోసం వచ్చి సార్? ఈ అవకాశం తెలుసుకోనికి వచ్చా, జాయిన్ కానికి వచ్చిరా? తెలుసుకోనికి ఎంతమంది వచ్చారు? ఓకే, ఇప్పుడు చేతి దింపురి. జాయిన్ కానికి ఎంతమంది వచ్చారు? అరే, రెండు సార్లు చెప్పినా నువ్వు. ఆ, రెండా? ఓకే. సో జాయిన్ కావచ్చా? జాయిన్ కావాలా, తెలుసుకోవాలా? జాయిన్ కానికి వస్తే ఒకవేళ చేతులు లేకపోయినా పర్లే కానీ నువ్వు ఎవరికైతే తీసుకొచ్చి వాళ్ళకి ఆధార్ కార్డు ఇయ్యి. ఓకేనా? అలా ఐడి చేస్తారు. ఎదురుగా స్టోర్ ఉంది, అలా ఇంకా స్టాక్ రాలేదు. కొద్దిగా ముందుకు పోతే కడతా స్టోర్ ఉంటుంది, అలా క్లోజ్ తీసుకొని వెళ్ళిపోరు. మీకు మాకు రామ్ రామ్. అర్థమైందా? జాయిన్ అయితే ఏమీ జరగదు ఇక్కడ. జాయిన్ కావద్దు. మరి ఏం చేయాలి? ఈ అవకాశం ఏందో ఏం చేయాలి? తెలుసుకోవాలి. కొద్దిగా మాట్లాడదామా? ఏం చేయాలి సార్? తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి?
ఇన్ని కార్లు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, ఇంతగానో ఎట్లనో తెలుసుకోవాలి.
అది లెక్క. ఇప్పుడు నాకు చెప్పారు కదా సార్, నాకు 5 వస్తున్నాయి, 10 వస్తున్నాయి, 20 వస్తున్నాయి, 30 వస్తున్నాయి, 40 వస్తున్నాయి, 50 వస్తున్నాయి, 80 వస్తున్నాయి అని చెప్పి మా రజనమ్మ. నిజమా కదా? 20 లక్షల కారు. Yes or no? ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి? నాకు కూడా కావాలి, నేను పేదవాడిని, నాకు ఈ అవకాశం తెలుసుకోవాలి, తెలుసుకుంటా. తెలుసుకొని ఏం చేయాలి? బాగుంటే ఏం చేయాలి సార్? మిమ్మల్ని తీసుకొచ్చిన చేయి బిర్ర పట్టుకోరి 365 రోజులు. లేదు బాలేదు సార్, మందిని ముంచే వారు ఏమైనా ఉందా అనిపిస్తే బంద్ చేయి. నువ్వు బంద్ చేయాలి, నువ్వు జాయిన్ కాకపోవడం కాదు, మేము తీసుకొచ్చినా కూడా బంద్ చెప్పారు. లేదు సార్ బాగుంది, జెన్యున్ నిజాయితీ ఉంది, కానీ నా చేతన కాదు అంటే వదిలే. అంతేగాని తెలుసుకోకుండా సగం సగం విని ఆగమాగం కావద్దు. అర్థమవుతుందా? అర్థమైందా? మరి ఏం చేయాలి ఇప్పుడు? తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి సార్? వినాలంటే ఏం పని చేయాలి? జర్ర దయచేసి కొంతమంది ఇప్పుడు మా సార్ చెప్పిన అదే సార్, వంగి జర ఫోన్లు మాట్లాడుతూ భయం భయం భక్తులు ఎవరు కోరే బాసులు లేరు, ఓకేనా? దర్జాగా నిలబడి బయటకు ఎంకిపోయి ఫోన్ మాట్లాడు, మన ఫోన్లు వస్తాయి. సీఎం కేసీఆర్ ఫోన్ చేసిండు ఒకవేళ, మాజీ సీఎం లేదు ప్రజెంట్ సీఎం కూడా ఫోన్ చేసి పోయి మాట్లాడు. ఇలా డబ్బులు ఇంతగానో వస్తుందని చెప్పి ఎట్లా వస్తున్నాయి ఏం తెలుసుకోవాలా వద్దా మరి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము తెలుసుకోనికి వచ్చారు కాబట్టి my hearty welcome to the great Vestige family and MSR association. So అందరికంటే thank you, thank you so much sir. నేను కూడా ఇక్కడ అందరు ఎమ్మడి చెప్పాను రాలే కదా, చెప్పామని వచ్చిరా? రారో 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 అని గుర్తుకొచ్చారు. ఎసాను అబ్బా అబ్బా ప్లీజ్ అబ్బా ఒక్క మీటింగ్ వచ్చి కూర్చొని అని చెప్పుకుంటాం మన లేడీస్కి అయితే, నిజమా కదా? ఎసాను. సో ఎటకేలకైతే వచ్చి కూర్చున్నాం, బలవంతంగానో ఇష్టంగా వచ్చి కూర్చున్నాం కాబట్టి జస్ట్ ఒక 1 అవర్ వినండి ఇక్కడ ఏం జరుగుతుందో. విందామా, తెలుసుకుందామా? Thank you sir. So sir నేను కూడా ఎమ్మడి నీకేం చేస్తారు ఇవన్నీ చూడాలంటే నేను కూడా గట్ట స్టార్టింగ్లో ఓవర్ చెప్పి తినపోయేదన్నమాట, ఓకేనా? మా సారు నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది నా degree senior my mentor Sajjan sir. Sir స్కూల్కి వచ్చి చెప్పింది నాకు, మాది కుర్మేడ్ సార్, ఈ పక్కనే తెలుసా మీకు, చింతపల్లి మండలం కుర్మేడ్ విలేజ్. బిఫోర్ వెస్ట్ ఈ ప్లాట్ఫామ్ రాకముందుకు ఒక స్కూల్ కరస్పాండెంట్ సొంత స్కూల్ ఉండే, స్కూల్ నడిపించా 12 సంవత్సరాలు. ఆ స్కూల్ నడిపిస్తప్పుడు ఇలాంటి అవకాశం ఎవరేం చెప్తే నేను పట్టించుకున్నా వినబుద్ధి అవుతుందా? మనం చెప్తే ఎక్కుతుందా మా ఆయనకి? అసలు ఎక్కదు. ఎందుకంటే నేనే 20 మంది జీతాలు ఇస్తాను, నెలకి 20 మంది జీతాలు ఇస్తాను, ఎవరు చెప్తే పోతుందా సార్? ఎందుకు వినబుద్ధి కాదంటే నాకు పెద్ద సీట్ ఉంటుంది, ఒక నా సీట్ తగ్గట్టే నెత్తిని కీటా ఉంటాయి, ఉంటాయా ఉంటాయా? అవి సామాన్యంగా దిగుతాయా? బల్బు ఉంటుంది మనిషికి వచ్చేవారికి వెళ్ళిపోని చెప్తే ఇగో ఉంటుంది, అవి దిగవు సామాన్యంగా, అవి దిగవు కాబట్టి చెప్తున్నాం, అవునా కాదా? అవి చెప్తే దిగవు సార్ దిగలేదు సార్ నాకు కూడా.
నాకాడనే ఉంది.
సో అట్లా దిగకుండా మా సార్ 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసేది, వారానికి మీటింగ్ రమ్మని చెప్పేది, అయినా పట్టించుకోపోయేది.
లేదు, శివాని కాడ ఉంటుంది చూడు.
అట్లా పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేయడం ద్వారా నాకు ఏం జరిగిందంటే ఎగ్జాక్ట్ కరోనా అయితే అందరికి రాలే, లాక్డౌన్ అందరికి వచ్చిందా రాలేదా?
అవును.
లాక్డౌన్ అందరు ఎక్కడ సార్?
ఊళ్ళల్లో.
ఇళ్ళలో ఉన్నాం. ఏమైనా డబ్బులు వచ్చా ఎవరికైనా? నా పరిస్థితి అంతే. మీ ఎవరు స్కూల్ పిల్లలే పంపించారు, నాకు డబ్బులు ఇస్తారా మీరు? నా ప్రాబ్లం అదే సార్. సో కరోనా టైంలో నాకు రియల్ సేమ్ అర్థమైంది. కరోనా కన్నా ముందర నా చుట్టాల దోస్తు నాకు ఏమాట చెప్పాను, నా మంచి ఓటోలు ఒకే ఇంకా మేము డిపెండ్ అవ్వద్దురా, ఒకదాన్ని పట్టుకొని ఏడాడొద్దు, పట్టుకున్న పని కనుక నువ్వు పుస్తకం పోతా పడుతుంది, ఆగమైతే బిడ్డ సెకండ్ సోర్స్ ఇంకేమంటో చూసుకోరా అని చెప్పేది. ఏ నాకేమైతే నా స్కూల్ నాకంత అని ఓ చెప్తే వినపోయి సార్. అలా చెప్తున్న పోతారే ఎగ్జాక్ట్ కరోనాలో ఇంటికాడ పడ్డప్పుడు తినటానికే తిప్పలేదు నాకు. నాకు ఇద్దరు ఆడపిల్లలు మేడం, ఆ పిల్లల్ని చూసుకుంటా ఏడ్చుకుంటా వాడు నైట్ ఉన్నాయి కరోనా టైంలో, మధ్యాహ్నం కూడా లంచ్ లేని డేస్ ఉన్నాయి. కారణం ఏంటంటే డబ్బు లేదు. సో ఎట్లైనా చేసి బతకాలి, బతకాలా వద్దా? సో కరోనా కన్నా ముందర మేడం 6 నెలల క్రితము మా అమ్మకు హార్ట్ సర్జరీ చేయించిన, గుండె ఆపరేషన్. గుండె ఆపరేషన్ చేపించిన అమ్మ నేను ఏం చేయాలి?
ఏం చేయాలమ్మా? మంచిగా చూసుకోవాలి, అవునా కదా సార్? అలాంటి అమ్మ నేను నా భార్య పిల్ల ఇంటికాడ వాళ్ళు తింటాక తిప్పలే అలవాటు ఇబ్బంది పడుతుంటే కన్న తల్లి పానం ఊకుంటుంది తల్లి. సో పానం ఊకోదు. అట్లా మా బాధ లేక ఆమె బాధ భరించుకొని మరి కూలి పని పోతుంది. ఏడ నాకు గెలిస్తే మా గెలిస్తే ఏడ బాధపడతారని తెలియకుండా సాటుంగా సాటుంగా పనిపోతుంది. ఉప్పుకు పప్పుకు చింతపండుకు కూరగాయలకు డబ్బు తెస్తుంది. ఇవన్నీ చూసి నాకు మనిషి అన్నోనికి నిజంగానే బతుకున్నట్ట సచ్చినట్ట మేడం? ఒరిజినల్ చెప్తే ఇది సచ్చినంతో సమానం. ఎసాను మరి చావాలి కానీ నాకు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి పిల్లల కోసం బతకాలి, ఆ బతకాలి అని ఏం చేయాలని దోయక ఎగ్జాక్ట్ కరోనా టైంలో రోడ్డు మీద పండ్ల బండి పెట్టుకుని పళ్ళు కూడా అమ్ముకున్నాం మేడం. కరోనా టైంలో సంవత్సరాల పాటు పండ్లు అమ్ముకున్నాం సార్ కరోనా టైంలో. సో అలాంటి టైంలో సార్ మళ్ళీ మధ్య స్కూల్ అనేది కానీ నా మైండ్లో స్కూల్ లేదు. స్కూల్తో పాటు ఇంకేమైనా అవకాశం దొరికితే బాబు ఏమన్నా చేయాలి, ఇంకేమన్నా చేయాలి అని అనుకున్న టైంలో నాకు ఈ వండర్ఫుల్ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది my mentor Sanjay sir. Sir చెప్పింది కానీ వీళ్ళే వినకుండా 3 నెలలు సతాయించి బలవంతంగా ఒకరు ఒక మీటింగ్ పోయినా, ఇలాంటి ఒక ఇబ్రహీంపట్నం ఒక మీటింగ్ జరుగుతుంది, 1 డే ట్రైనింగ్. ఆ మీటింగ్ పోయినా, ఆ మీటింగ్ పోయి ఇక్కడ ఏం జరుగుతుందో విన్నా సార్, తెలుసుకున్నా. కాకపోతే నా మైండ్కి ఎక్కలేదు. ఇప్పుడు నాకు చెప్తున్నారు కదా 10, 20, 20, 30, 50 అని చెప్తున్నా, చెప్తలేదు సార్. లక్ష అని కూడా చెప్తారు. కానీ ఎందుకు ఇవన్నీ చెప్తున్న కొత్త వాళ్ళకి ఏమనిపిస్తుంది సార్? ఈ కంపెనీ వీళ్ళే కాబట్టి వీళ్ళ డబ్బు వీళ్ళు కొట్టుకుంటారా అనిపిస్తుంది స్టార్టింగ్లో. నిజమా కదా? నాకు అట్లే అనిపిస్తుంది స్టార్టింగ్లో. కాకపోతే లాస్ట్లో ఒక మేడం చెప్పింది మాట, నేను 15 సంవత్సరాలు స్కూల్లో ఆయా పని చేస్తే 8,000 జీతం, జస్ట్ ఎగ్జాక్ట్లీ వెస్టీజ్కి వచ్చి ఇప్పుడు సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది, నా ఇంకా మీ రోజు 52,000 అని చెప్పింది మేడం. స్కూల్లో పనిచేసే ఆయమ్మ కరోనా పట్టుకొని నిలబడితే 50,000 సంపాదిస్తుంది. నేను ఎవరిని అలాంటి ఆయమ్మ జీతాలు ఇస్తూ నేను ముగ్గురు డ్రైవర్ జీతాలు ఇస్తూ 10 మంది ఎవరు గ్రేటు?